స్టాక్ మార్కెట్లో 2 దశాబ్దాలకు పైగా అనుభవం. తెలుగులో వేలాది లైవ్ టీవీ షోల ద్వారా లక్షలాది మందికి మార్కెట్ విజ్ఞానం. మిడ్, స్మాల్ క్యాప్ స్టాక్స్ ను ట్రెండ్ కు ముందే పట్టుకోవడంలో దిట్ట. సూటిగా, సుత్తి లేకుండా నిక్కచ్చిగా స్టాక్స్ అనాలిసిస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది తెలుగు ఇన్వెస్టర్లు ఇష్టపడే డిఫరెంట్ స్టైల్ ఆయన సొంతం. కామన్ మ్యాన్ కు అర్థమయ్యే విధంగా సింపుల్ భాషలో మార్కెట్ గైడెన్స్. అనలిస్ట్ శేషును వ్యక్తిగతంగా కలిసి ఆయన వ్యూహాలను తెలుసుకునే అద్భుత అవకాశం. మార్చి 10వ తేదీ వేదిక hotel Abode Venkateswara, Lakdikapul metro station పక్కన, హైదరాబాద్. రిజిస్ట్రేషన్ కు 7702906749 లో సంప్రదించండి.
మీడియా స్టాక్స్ కూడా అవాయిడ్ చేయండి. అంటే కొన్ని కొన్ని సెక్టార్లు ఎకానమీ బాగున్నా కూడా, ఎందుకంటే ఎవరి వాళ్ళకి బిజినెస్ పరంగా ఉండదండి. యూట్యూబ్ లో మీరు కొంతమంది ఈ రోజు చాలా మంది నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ బాగున్నారు, అది కొన్ని రోజులకి వాళ్ళని చూడం, ఆ యూట్యూబ్ లో చూడం, మనం వెళ్ళిపోతారు, పాత వాళ్ళు అయిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు ఇంకోటి. అంటే మనిషి ఏం కోరుకుంటాడు? కొత్తదనం కోరుకుంటున్నాడు. ఏ రోజుకి ఆ రోజు ఎవరు కొత్తగా చూపించగలిగితే దాన్ని చూస్తారు. కాబట్టి ఏంటంటే మీడియా సెక్టర్ని ఒకటి అవాయిడ్ చేయండి. మీడియా అండ్ IT సెక్టర్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకా ఏమున్నాయంటే అవాయిడ్ చేసిన సెక్టర్స్ మన ఇండియాలో ఇప్పుడు నెక్స్ట్ మనం ఎక్కడ వెనకబడిపోయామంటే మ్యానుఫ్యాక్చరింగ్, ఇంజనీరింగ్ ఇటువంటి దాంట్లో మనం బాగా వెనకబడిపోయాము. కాబట్టి ఏంటంటే మనం ఇక్కడి నుంచి engineering and manufacturing companies future లో బ్రహ్మాండంగా ఉండవచ్చు. అందులో భాగంగా మీకు సెక్టర్ పరంగా ఫర్ ఎగ్జాంపుల్ డిక్సన్ టెక్నాలజీస్ ఉంది. ఇవి గ్రోత్ స్టాక్స్ అంటారండి. ఇవి డిక్సన్ టెక్నాలజీస్ ఏం చేస్తారు వీళ్ళు? మీకు ఇక్కడ చూడండి, 2019లో 3000 కోట్లు, ఈరోజు 12,000 కోట్లు. ఎక్కడ 3000 కోట్లు, ఎక్కడ 12,000 కోట్లు. ఇప్పుడు మనం ఇంతకుముందు చాలా స్టాక్స్ చూసాం, దేనికైనా ఇంత గ్రోత్ ఉందా? లేదు. వీటిని ఏమంటారంటే గ్రోత్ స్టాక్స్ అంటాం అనమాట. గ్రోత్ స్టాక్స్ ప్లస్ దీనికి ఇంకోటి ఏంటి అంటే మార్జిన్స్ తక్కువ ఉంటాయండి. దీనికి మార్జిన్స్ తక్కువ ఉంటాయి. చూడండి, 1600 1200 కోట్ల మీద 255 క్రోర్స్ మాత్రమే మార్జిన్. ఎందుకు అంటే రీజన్ ఏంటి అంటే ఇది ఇప్పుడు సపోజ్ మనకి టీవీ కొంటున్నాము, ఏదో ఒక టీవీ శాంసంగ్ ఇంకోటి కొంటాం. ఆ శాంసంగ్ టీవీని తయారు చేసేది వీళ్ళు. ఓకే, బ్రాండ్ వేసుకునేది శాంసంగ్ అనమాట. మీకు అర్థమైంది కదా?
స్టాక్ మార్కెట్లో 2 దశాబ్దాలకు పైగా అనుభవం. తెలుగులో వేలాది లైవ్ టీవీ షోల ద్వారా లక్షలాది మందికి మార్కెట్ విజ్ఞానం. మిడ్, స్మాల్ క్యాప్ స్టాక్స్ ను ట్రెండ్ కు ముందే పట్టుకోవడంలో దిట్ట. సూటిగా, సుత్తి లేకుండా నిక్కచ్చిగా స్టాక్స్ అనాలిసిస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది తెలుగు ఇన్వెస్టర్లు ఇష్టపడే డిఫరెంట్ స్టైల్ ఆయన సొంతం. కామన్ మ్యాన్ కు అర్థమయ్యే విధంగా సింపుల్ భాషలో మార్కెట్ గైడెన్స్. అనలిస్ట్ శేషును వ్యక్తిగతంగా కలిసి ఆయన వ్యూహాలను తెలుసుకునే అద్భుత అవకాశం. మార్చి 10వ తేదీ వేదిక hotel Abode Venkateswara, Lakdikapul metro station పక్కన, హైదరాబాద్. రిజిస్ట్రేషన్ కు 7702906749 లో సంప్రదించండి.